మన దుఃఖాన్ని తొలగించుకోవడానికి మనకి అంత శ్రద్ధ లేదండి. మన దుఃఖాన్ని తొలగించడానికి వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ప్రతి తల్లికి ప్రతి తండ్రికి బిడ్డల మీద ఆప్యాయత ప్రేమ అనేది ఉంటుంది. భగవంతుడు కూడా అలాగే కదా, మనమందరం ఆయన బిడ్డలమే కదా. తప్పు తోవలో నడవద్దు నా బిడ్డ, ఆత్మ వైపు రావాలి. ఆత్మ జ్ఞానం ఎప్పుడైతే తీసుకుంటాడో, బ్రహ్మజ్ఞానిగా ఎప్పుడైతే మారుతాడో ఈ ఆత్మ పూర్ణాత్మగా మారుతుంది. ఈ పూర్ణాత్మ మళ్ళీ ఎన్నో ఆత్మల్ని సృష్టిస్తుంది కాబట్టి అందుకనే మనం కనీసం ఇప్పుడు జూమ్ క్లాస్ 2 రోజులు నడుస్తున్నది, మొత్తం వీరబ్రహ్మం గారి గురించి తెలియని ఎంత జ్ఞానం తెలుస్తున్నది. రోజు మనకి భగవద్గీత రోజు ఒక శ్లోకం కూడా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చదవాల్సిన వాళ్ళు చదవలేకపోయినా, వినాల్సిన వాళ్ళు ఇవేమీ చేయకపోయినా కూడా కనీసం క్లాసులు వింటేనన్నా, విన్న ఇప్పుడు ఒక్క క్లాసులోనన్నా మనం విని పట్టుకుంటే ఎంతన్నా మారచ్చమ్మా మనం. ఒకవేళ టైం లేక ఈ ఒక్క క్లాసులో మనం ఎన్నో తెలుసుకున్నాం, ఈ ఒక్క క్లాసులో విన్నవి పట్టుకున్న మనం మారమా? ఇంకెన్ని కావాలండి మనకి మారడానికి? నువ్వు మారాలనుకుంటే ఒకటే తల్లి, ఫస్ట్ నిన్ను హింస చేసుకోకు. నిన్ను హింస చేసుకోకున్నప్పుడు నువ్వు వేరే జీవిని హింస చేయవు. ఈ ద్రౌపది అడిగిన ప్రశ్నని మీరు గుర్తుంచుకోవాలి. ఎంతో గౌరవించేది అతన్ని నవ్వింది అంటే అక్కడ ప్రశ్నించింది ఎవరి కోసం? మన కోసం. అంటే కలియుగం కోసం ఆహారం గురించి చెప్పడానికి సాత్వికమైన శాకాహారాన్ని మసాలాలు లేకుండా, ఘాటు లేకుండా, అంటే కారం ఉప్పు తగ్గించి మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ ఆహారాన్ని మనం తిన్నప్పుడు మన లోపల క్రోధం అనేది పెరగదు, కోపం అనేది పెరగదు, శాంతం వస్తుంది. ఎందుకంటే అమ్మ మనం తిన్న ఆహారము, ఇప్పుడే చెప్పిండు భీష్ముడు, నేను తిన్న ఆహారము రక్తంగా మారి ఆ రక్తం ఎప్పుడైతే పోయిందో నేను ధర్మం అనే మాటలు మాట్లాడుతున్నా. మన లోపలున్న ప్రతి రక్తం బొట్టు మనం తిన్న ఆహారందే. మనం తిన్న ఆహారమే అరిగి పిండిగా మారి, జీర్ణంగా మారి, రక్తంగా, చీముగా, గుణంగా మారుతుంది. మన లోపల ఎన్నో అద్భుతాలు ఉన్నాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. ఇది అక్కర్లేదు మీకంతా, బయటకు వెళ్తున్నారు, బయటకి బయటకి బయటకి. ఎక్కడన్నా లొల్లి జరుగుతుందంటే వెళ్ళడం.